హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. So friends, గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పెండింగ్ పథకాల యొక్క అమౌంట్స్ను అయితే ఈ రోజున రిలీజ్ చేస్తున్నారు. ఏ ఏ పథకాలకి ఎంత అమౌంట్ రిలీజ్ చేస్తున్నారో వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ఎవరైతే పథకాలకి ఇంకా డబ్బులు అర్హత పొంది ఉండి కూడా డబ్బులు ఇంకా మీ అకౌంట్స్కి అయితే జమ కాలేదో అలాంటి వారికి అయితే ఇది ఒక శుభవార్త అనేసి వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ క్లిక్ చేసుకుని ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముందుగా జగనన్న అమ్మఒడి 42,62,000 మందికి అయితే అమౌంట్ని అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా 40,616 మందికి అయితే అమౌంట్ అయితే ఇప్పుడు పెండింగ్ పేమెంట్ కింద వేయడం జరిగింది. అదేవిధంగా జగనన్న చేదోడు పథకానికి చూసుకున్నట్టయితే 3,25,000 మందికి అయితే అమౌంట్ని అయితే వేయడం జరిగింది. అదేవిధంగా ఈ వైఎస్ఆర్ చేదోడు పథకానికి సంబంధించి 16,000 మందికి పెండింగ్ అమౌంట్ అయితే నిన్న నా గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈబీసీ నేస్తం మనం చూసుకున్నట్టయితే 4,40,000 మందికి అయితే డబ్బులు వేయడం జరిగింది. అందులోని పెండింగ్ అమౌంట్ కింద నిన్న 4,180 మందికైతే అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వైఎస్ఆర్ వాహనమిత్ర పథకానికి సంబంధించి చూసుకున్నట్టయితే 2,80,000 మందికి 10,000 రూపాయలు చొప్పున వేస్తే పెండింగ్ అమౌంట్ కింద 3,300 మందికి మరలా పెండింగ్ అమౌంట్ అనేది వేయడం జరిగింది. అదేవిధంగా మత్స్యకార భరోసా మనం చూసుకున్నట్టయితే 1,20,000 మందికి అమౌంట్ వేస్తే ఇందులోని పెండింగ్ అమౌంట్ ఎవరికైతే ఇంకా అమౌంట్ పడలేదో అలాంటి వారికి 2,000 మందికి అయితే అమౌంట్ని అయితే మరలా వేయడం జరిగింది.
కళ్యాణ మస్తు పథకం కింద 29,934 మందికి అమౌంట్ వేస్తే, సో ఫ్రెండ్స్, మిగతా పెండింగ్ అమౌంట్ మనం చూసుకున్నట్టే 1,920 మందికి అయితే పెండింగ్ అమౌంట్ అయితే వేయడం జరిగింది.